నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ప్రీ క్రిస్మస్ వేడుకల్లో భాగంగా బుధవారం రాత్రి క్రిస్టియన్ పేట ఐదో లైన్లో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి క్రిస్మస్ స్టార్ను ప్రారంభించారు. విచ్చేసిన ఎమ్మెల్యేకు సొసైటీ కాలనీ మరియు క్రిస్టియన్ పేట యూత్ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చేత కేక్ కట్ చేయించి క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పుకుంటూ సంతోషం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎల్ఐసి రాజు, దేవర ప్రమోద్, జాకోబు సుదీప్, మేకా దేవరాజ్, అంబేద్కర్ క్రైస్తవ సోదర సోదరీమణులు పాల్గొన్నారు.
క్రిస్టియన్పేటలోని ఏడు వీధుల్లో ఉన్నటువంటి ఏడు స్టార్స్ ని ఇనాగ్రేట్ చేయడానికి ఎమ్మెల్యే గారు వచ్చి ఉన్నారు, కేక్ కట్ చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఐదో వీధిలో ఉన్నటువంటి స్టార్ ని ఇనాగ్రేట్ చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు ఇనాగ్రేట్ చేస్తున్నారు.